ఇది పుదీనా కూర, అదే మెంతు కూర, అదే మెంతు.
ఆ! మెంతికూర సార్. మెంతికూర. ఆ! మెంతికూర. హ్మ్.
చూడండి టమాటాలు పండి ఇటురామా,
హ్మ్.
చిన్ని గుజ్జుముల టమాటాలు పండి చూడు, చిన్ని గుజ్జుముండలు, చిన్ని గుజ్జుముండలా టమాటాలు చూడండి, ఎన్ని ఎర్రకాయ పండింది. ఇదిగో అరే ఊడొచ్చింది.
హ్మ్. <chuckles> అంటే మెత్తగా
ఇది కూడా ఈవినింగ్ తినా మేము కూడా తినవచ్చు అనమాట. ఎందుకంటే మన కూర వండుకొని తినే కంటే లైవ్లో తినేది చాలా అద్భుతం అన్నమాట అనమాట. అది మా జకరియా కొంచెం మందులు కూడా మెడిసిన్స్ కూడా ఎక్కువ వాడరు అనమాట.
హ్మ్.
దీన్ని లైవ్ తోటే పండిస్తుంటారు. చూడు ఎన్ని గుత్తులు పడ్డాయో.
అబ్బా! ఇక్కడ బా
ఇదిగో చూడు ఎన్ని ఉన్నాయి. ఇదిగో బీరకాయ, ఇదిగో బీరకాయ అన్నింటిలో కల్లా నాకు కూడా తీసుకురండి. చాలా అద్భుతమైన పీసు పదార్థం బీరకాయ అనేది. మీరు వారంలో అట్లీస్ట్ ఒక రోజు రెండు రోజులు అన్నా బీరకాయ కూర కానీ మీరు తింటే ఆయిల్ కొంచెం మసాలా తగ్గించుకొని బాగా ఉడకబెట్టి కానీ బీరకాయ పీసు ఎక్కువగా తీయకూడదు అనమాట. దీన్ని పీసు ఎక్కువ తీసేస్తుంటారు మా తెలియక. తీసేసి వండితే అది వండితే తీసారనుకోండి సాధారణం అవుతుంది. లైట్గా పీస్ తీసి కానీ బీరకాయ కానీ పీసు పదార్థం కానీ మీరు తింటే చాలా అద్భుతమైన మన మెడిసిన్ అనమాట అది. దాని బీరకాయ అనేది తక్కువగా మనం చూపు చూస్తాం అనమాట. బీరకాయ చాలా అద్భుతం అనమాట. ఇక్కడ చూడు మా టమాటాలు ఎన్ని పడే గుత్తులు. మొన్న మా ఇంట్లో కోసుకెళ్ళాము, ఇంకా అవ్వలేదు, ఇంకా ఉన్నాయి. ఇదిగో పాలకూర, ఇదిగో ఇక్కడ రెండు పాలకూర. ఇక్కడికి వస్తే మ్యాక్సిమం మా జకరియా ఇక్కడ పండియే తీసుకొస్తాను. పాలకూర, ఇది గోంగూర, ఇది కొత్తిమీర, పుదీనా, ఇది మెంతికూర, అది పుదీనా. మా కూరలు కూడా మర్చిపోయాం అనమాట. అద్భుతం. చిన్న చిన్న మళ్ళీ మనకి ఎంత కావాలో అంత ఒకటి వేసాడు, ఎక్కువ వేసి చేసుకోకూడదు అని మన అమ్మటానికి కాదు కాబట్టి. ఇదిగో టమా వంకాయలు, వంకాయలు ఇది పొడుగు వంకాయ, గుత్తి వంకాయలు ఉంటే పొడుగు వంకాయ ఇది చూడండి అంత గుత్తి ఉన్నాయో. మన మా షూటింగ్లో కూడా మా బండుకు వచ్చాడు జకరియా ఇక్కడ షూటింగ్ దగ్గరికి, అజీజ్ నగర్లో జరుగుతుంది షూటింగ్ జరుగుతుంది. సూపర్. అదిగో టమాటాలు ఆ లైన్ కూడా వేసాడు. ఇది ఆ పక్క చిన్న చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుడు కూడా అద్భుతంగా చాలా అద్భుతంగా మెడిసిన్ లాంటిది అనమాట. ఏది అయితే ఫైబర్ ఉందో మనం తినే దానిలో అది చాలా అద్భుతం. Thank you. మా తోటలో పండిన కాయలు, గోరు చిక్కుడు, పెద్ద చిక్కుడి, పాలకూర. ఇప్పుడు తినబోతున్నాం. చపాతీ చేశారు, మరిపోయింది. పాలకూర ఫ్రై కొంచెం తెలుసుకున్న వాళ్ళకి ఇద్దరు కూడా నేను
అదే అర్థమైంది నాకు. వాడు ఎమోషన్. ఆకుకూర కావాలంటే వేసుకో.
ఆకుకూర వేసుకోవాలి. నేను తగ్గుతుంది.
రెండు మాటలు మాట్లాడినా.
అది మా మధ్యాహ్నం లంచ్ ఇలా మా చేలో చక్రయ్య వాళ్ళు లంచ్ ఏర్పాటు చేశారు. చిక్కుడుకాయ టమాటా, తర్వాత పాలకూర.